హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఇది బుధవారం నాటి వీడియో అండి. ఆ రోజైతే అన్న చేపలు తీసుకుని వచ్చాడు. మా దగ్గరేనండి అన్నదైతే. వీళ్ళ అన్న అయితే ఆనంద్ అన్న అప్పుడప్పుడు చేపలు తీసుకొస్తాడు. ఆ అన్న దగ్గర అయితే తీసుకుంటాము. ఈరోజు వాళ్ళ తమ్ముడు తెచ్చాడన్నమాట. వన్ అండ్ హాఫ్ కిలో తీసుకుని క్లీన్ చేసి ఇమ్మని అయితే చెప్పాను. అన్న క్లీన్ చేస్తున్నాడు. ఈరోజు చేపలు అయితే తీసుకున్నాం కదండి, అవి ఆ అన్న అయితే క్లీన్ చేసి ఇచ్చాడండి. ఇప్పుడు పెట్టుకున్నాను ఇక్కడ.
ఏం
మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఉప్పు అండి, ఒక కిలో చేపలకు గాను ఉప్పు,
చెప్పేది రే
గరం మసాలా అండి, ఇది గరం మసాలా, కారం,
అంత నమ్మునాయి చంద్రకాంత్ అంత నమ్మునాయి. ఏ అప్పయ్యా
ధనియాల పొడి,
వదులురా, నాకు తెలియని వ్యాపారం నేను దొరికేది
పసుపు, ఇది బ్లాక్ పెప్పరు, జీలకర్ర పొడి అండి,
చంద్రకాంత్ వచ్చేసినాక ఇంతగా
వాడు చేసిందే ఫోను,
అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను.
ఆడ పక్కలో ఉండేది నాకు తెలియదా? నేను నన్ను అంతా
ఇదైతే నిమ్మరసం అండి,
వాడు చేసింది
ఏ ఇంకా తెల్లది ఇంకా ఇది కాదు, అది పక్కగా రాలేదు ఇంకా.
మన లోపల తినేసాడయ్యే
నిమ్మరసం ఒక కాయ అయితే పిండుకుందాం. అలాగే
కదా చూసి
ఏమేమో
ఫిష్ ఫ్రై మసాలా అండి, ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను, టెన్ రూపీస్ ప్యాకెట్. ఇది కార్న్ఫ్లవర్ పొడి,
ఆడు తినేసాను.
ఘాటు ఇవన్నీ వేసే కొందరికి కార్న్ఫ్లవర్ పొడి అయితే వేసి
ఏ ఇప్పుడు నీకెలా ఇప్పుడు ఏం రేటు ఉందో ఇంకోటి చూపిస్తాను.
కుందాం.
అంటే వాళ్ళు తెలిసినాడే
ఏ ఎవరు కష్టపడేది
ఇప్పుడు కాసిన నీళ్ళు కూడా వేసుకుందామండి.
చేతులు తెచ్చి రూపాయి రావాలనే కదా మనం బాగుపడేది.
బయట మేమంటే దొడ్లో అంటాము, మీరైతే ఆరు బయట అంటారు. ఆరు బయట అయితే కూర్చొని కలుపుతా ఉండాను అన్నమాట. పాలు వేసే వాళ్ళంతా వచ్చినారండి, అందుకు సౌండ్ బాగా నీళ్ళు పట్టేలాగైతే.
ఏమి మాట్లాడు, నువ్వేం పాలేదు అదే కోసి కొడతా ఉన్నాడు. సరే నేను ఈ టైంలో ఆరేద్దాం అనుకోలేదు.
అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే
ఓ ఇప్పుడు ముందు కోస రాగి బిడ్డలు రెండు కేజీలు వస్తుంది. ఇదే పులిగే పడలేదు, లక్ష రూపాయలు క్రాయ్ చేయబా.
ఎవరా
ఇప్పుడు తీస్తాను రా నువ్వు
ఇలా అన్నిటికీ అయితే మసాలా పట్టించి
రాగి వాళ్ళది
పెట్టుకుందాం.
అది అట్లా
మనం
నేను చెప్తే నేను నేను అమ్మిస్తానప్పా.
అలాగే ఫ్రిడ్జ్లో అయితే ఓ టూ అవర్స్ నానబెట్టుకుందామండి. మళ్ళీ అయితే ఫ్రై చేసుకుందాము. మనము ఫిష్ ఫ్రైకి అయితే రాత్రి కలిపి పెట్టుకున్నాం కదండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు పెనం పెట్టుకున్నాను, కట్టెల పొయ్యి మీద అయితే కాల్చుకుంటున్నానండి. ఫిష్ ఫ్రై కానీ కబాబ్ కానీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రెండు రోజులు ఉన్నాయి, ఏం కాదు, తర్వాత కూడా కాల్చుకోవచ్చు. ఇంకా బాగా పడుతుందన్నమాట, మసాలా బాగా పడుతుంది. రెండు చేపలను అయితే వేసుకుందాం. వేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం కదండి, పోసుకుందాం, బాగా పోసుకుందాం. ఇలాగే ఒక ఐదు నిమిషాలు కాలిన తర్వాత అయితే మళ్ళీ తిరగేసుకుందాము. ఇప్పుడు ఒకసారి తిరగేసుకుందాం. తిరగేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఇలా తడితే బాగా పడుతుందండి. ఇలాగే ఇది ఎక్కువ మంటుంది కాబట్టి అట్లా తిరగేసుకుంటూ తిరగేసుకుంటూ అయితే కాల్చుకోవాలి. సన్నటి మంట మీద కాల్చుకోండి. ఇప్పుడైతే కరివేపాకు రెమ్మ ఒకటి పెడదాం. మసాలా కొంచెం వేద్దాము. మసాలా ఒకేసారి వేసుకుంటే మాడిపోతుంది చేప అయితే. ఆడే పెట్టినాను మసాలా వేసాం కదండి, ఇంకొకసారి అయితే తిరగేసుకుందాము. ఇలా తిరగేసుకుంటూ అవసరమైనప్పుడు ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఇలాగే కాలని కాసేపు. అబ్బా బాగా మ్యాగ్నేట్ చేసాం కాబట్టి ఫిష్ భలే ఉంటుందండి. మనం ఎంత టైం మసాలాలో ఊరబెట్టుకుంటే ఫిష్ని అంత బాగుంటుంది. ఒకేసారి మసాలా ఎక్కువ పెట్టేస్తామంటే మాడిపోతుంది. ఇలా తిప్పుకుంటూ రెండు లేయర్లుగా పెట్టుకోవాలన్నమాట. ఫిష్ అయితే పూర్తిగా కాలిన ఫిష్ అన్నమాట ఇది. బా నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది ఆ స్వామిరంగా. ఇంక ఈ రెండింటిని అయితే పెట్టేద్దాము. ఆయిల్ అయితే వేసుకుందామండి.
చాలా చాలా సూపర్గా ఉంది.
చెప్పరెడ్డి,
సూపర్,
బాగా కాలిందా?
బాగా కాలింది.
ఇప్పుడు సెకండ్ టైం మసాలా వేసానండి. ఇప్పుడు కూడా అంతే, ఇంకోసారి అయితే అన్నీ ఇలాగే అన్నమాట చేసుకొని కాల్ చేసుకొని తినేయడమే. ఇలాగేనండి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే కాల్చుకుంటే మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగా వచ్చిందన్నమాట. చూడండి, ఒకసారి టేస్ట్ కూడా వచ్చేసేద్దాము. కాంబినేషన్గా ఎర్రగడ్డ నిమ్మకాయ ఫిష్ అన్నమాట. ఇంకా అన్నిటినీ ఇలాగేనండి, ఒక ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ వేసుకుంటూ మసాలా మాత్రం ఒకేసారి పూసేయకుండా ఓ రెండు మూడు లేయర్లుగా అయితే పూసుకుంటే బాగా ఉడుకుతుంది చేప, మసాలా బాగా పడుతుందండి. లేకుండా పోయినామనుకోండి ఒకేసారి మసాలా పెట్టేస్తే బిన్నె మాడిపోతుంది, చేప అయితే ఉడకదు. అందుకే కొంచెం కొంచెం అయితే మసాలా పూసుకుంటూ ఆయిల్ వేసుకుంటూ అయితే వేయించుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదన్నమాట ఫిష్ ఫ్రై వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.